దుగ్గిరాల క్యాంప్ కార్యాలయంలో వెల్లివిరిసిన అక్కచెల్లెమ్మల అభిమానం. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి రాఖీ పౌర్ణమి సందర్భంగా రక్షాబంధనాన్ని కట్టి శుభాకాంక్షలను బ్రహ్మకుమారి సమాజం ప్రతినిధులు, కూటమి మహిళా నాయకులు, నియోజకవర్గ మహిళలు, చిన్నారులు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసి కానుకలను చింతమనేని అందించారు. నియోజకవర్గంలోని ప్రతి మహిళను తన సొంత ఆడబడుచులా భావించి వారికి ఎల్లవేళలా అన్ని విధాలా ఒక అన్నలాగా, ఇంటికి పెద్ద కొడుకుగా అండగా ఉంటానని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాఖీ పౌర్ణమి సందర్భంగా సుదూర గ్రామాల నుంచి సైతం కొండంత అభిమానంతో తరలివచ్చి తనకు రక్షాబంధనాన్ని కట్టి సోదర భావాన్ని పంచిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళా పక్షపాతిగా సుపరిపాలన కొనసాగిస్తుందని, దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడం, తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అందించడం, మరోవైపు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని సైతం అందించడం, ఇటువంటి అనేక సంక్షేమ పథకాలను మహిళల సాధికారత కోసం, వారి అభ్యున్నతి కోసం, వారి సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని, ప్రత్యేకంగా దెందులూరు నియోజకవర్గంలోని అర్హులైన ప్రతి మహిళలకు కూడా ఆయా సంక్షేమ పథకాలు అందించేలా తాను ఎల్లప్పుడూ కృషి చేస్తానని, వాటిలో ఎటువంటి అవాంతరాలు ఏర్పడినా నేరుగా తన దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరిస్తానని, అదేవిధంగా నియోజకవర్గంలోని ప్రతి మహిళకు కూడా తాను ఒక అన్నలాగా, ఆ ఇంటికి పెద్ద కొడుకులాగా ఎల్లప్పుడూ అండగా ఉంటానని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
మీలాంటి వాడు నేను కూడా ఈ చీర పుట్టినాగా. ఉండు. ఒక్కోళ్ళకి 2,20,000 మొన్న ఎంత వచ్చింది స్వామి అన్నాడు. దాని పేరు.